అవని నిహారికను కొట్టుకుంటూ ఊరి జనం మధ్యలోకి తీసుకొస్తుంది. ఎందుకమ్మా నిహారికను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఎందుకు కొడుతున్నానో చెప్పమంటావా నిహారిక అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య, నేనంట బావని వదులుకోవద్దంట, నేను ఇచ్చిన మాటను తప్పాలంట, అందుకే నిహారికమైన నాకు కోపం వచ్చింది, అందుకే నిహారికను కొడుతున్నాను. ఇంతమంది ఊరి జనం మధ్య నేను ఇచ్చిన మాటను ఎలా తప్పుతానత్తయ్య అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇదేంటి సడన్గా ప్లేటు పినాయిస్తుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి నిహారిక, అవనిని మాట తప్పమని నువ్వే చెప్పావా అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటుంది. అవును, నేను అదే చెప్పాను అదే చెప్పాను అని చెప్పి నిహారిక తడబడుతూ ఉంటుంది. ఇంకేం లేదు, అలానే చెప్పాను అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఇంకెప్పుడు కూడా అలాంటి సలహాలు ఇవ్వకు అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, మాకు మాకు ఎన్నో సమస్యలుంటాయి అలా అని చెప్పి అవనిని శ్రీకర్ని వదులుకోమని నేను ఎలా చెప్తాను, అందుకే అవనికి అలా సలహా ఇచ్చాను అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరేలేమ్మా, నిహారిక అలాంటి సలహా ఇస్తే మాత్రం అవని ఇచ్చిన మాటను వదులుకుంటుందా ఏంటి అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. నా బుజ్జి అలాంటి సలహా ఇవ్వదే అని చెప్పి కిట్టు మనసులో అనుకుంటాడు. బుజ్జి నువ్విలా రా బుజ్జి అని చెప్పి నిహారికను పక్కకు తీసుకెళ్తాడు. దొంగ మొహంది, చంపలు చంపలు వాయించి కనీసం సారీ అన్నా చెప్పలేదు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటే, అసలు ఏం జరిగింది బుజ్జి, నువ్వు అలాంటి సలహా ఇవ్వని నాకు తెలుసు కానీ అడుగుతున్నాను అని చెప్పి కిట్టు అంటూ ఉంటే, విగ్రహం ఎత్తుకుపోయిన ఫారెన్ వాళ్ళందరూ కూడా చచ్చారనుకున్నాం కదా, వాళ్ళలో ఒక తెలుగువాడు బ్రతికే ఉన్నాడు అని చెప్పి నిహారిక కిట్టుతో చెప్పడంతో కిట్టు షాక్ అవుతాడు. ఇందాకల వాడు గుడికి వచ్చి సౌమ్యను కిడ్నాప్ చేసిన దగ్గర నుంచి విగ్రహం మార్చే వరకు మన హస్తం ఉందని, మనమే విలన్స్ అని అవనికి చెప్పాడు, అందుకే అవని నన్ను కొట్టింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, మరి అవనెందుకు అందరి మధ్యలో మాట మార్చింది అని చెప్పి కిట్టు అడుగుతూ ఉంటే, అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అప్పుడే అవని వస్తుంది. నన్ను చెప్పమంటావా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నిహారిక అత్తయ్య జాతకం కల కోడలని ఊరందరూ కూడా అనుకుంటున్నారు. అలాంటి నిహారిక ఇదంతా చేసిందని తెలిస్తే అత్తయ్య ఊరందరి ముందు తల ఎత్తుకోలేక ప్రాణాలనే వదిలేస్తారు. అందుకే అందరి ముందు అబద్ధం చెప్పాను, అలా అని చెప్పి పూర్తిగా వదిలేస్తానని అనుకోమాకు. ఏ సమస్యనైనా సామరస్యంగా పోనిద్దామనుకుంటా, అలా కాదని చేతులు మీరితే కనుక మామూలుగా ఉండదు అని చెప్పి అని అవని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. బావ మొత్తం వినేశాడేమో అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకు అవని నిహారికను కొట్టావు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటే, అమ్మయ్య బావేది వినలేదనుకుంటా అని చెప్పి మనసులో అనుకొని, నిహారిక గురించి మనకు తెలుసు కదా బావా, నీ గురించి నువ్వు నేను విడిపోతున్నావని తప్పుగా మాట్లాడింది. ఊరి జనం మధ్యలో ఆ విషయం చెప్పి కొట్టడం ఎందుకని చెప్పి మాట మార్చి కొట్టాను బావా అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. సరే బావా వెళ్దాం పదా అని చెప్పి అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నిహారిక బాధపడుతూ ఉంటే పక్కనే ఉన్న కిట్టు చంపలు బాగా వాసినట్టున్నాయి, ఇంటికి వెళ్ళిన తర్వాత జండుబాము రాస్తాలే అని చెప్పి అంటూ ఉంటే వసంత పెద్దిరాజు ఇద్దరు కూడా నిహారిక కిట్టు దగ్గరకు వస్తారు. ఏదో జరిగింది, ఎందుకు అవని నిన్ను కొట్టింది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటే ఇక్కడ కమీడియన్స్కి డైలాగ్స్ లేవు, అరవకుండా వెళ్ళండి అని చెప్పి నిహారిక అంటుంది. ఎక్కడైనా సరే కమీడియన్సే మెయిన్ అని తెలుసుకుంటారులే ఎప్పుడొకసారి, పద వెళ్దాం అని చెప్పి పెద్దిరాజు వసంత అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పంతులు గారు అన్నపూర్ణాదేవికి పూజలు చేస్తూ ఉంటారు. అన్నపూర్ణాదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోవటానే ఇన్ని సమస్యలు ఎదురయ్యాయి, రైతులందరూ కూడా ఇన్ని ఇబ్బందులు పడ్డారు, అమ్మవారు తిరిగి వచ్చారు కదా, ఇక మన సమస్యలన్నీ పోతాయి, దానికి నిదర్శనం పైన మబ్బులు కనిపిస్తున్నాయి చూడండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏ క్షణంలోనైనా పైనుంచి చినుకులు రాలి గంగమ్మ తల్లి నేలను చేరుతాయి. వెంటనే రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకెందుకు వేదవతి గారు ఆలోచిస్తున్నారు, మీ చేతులతో ప్రసాదం తయారు చేసి ఇస్తే అమ్మవారికి నైవేద్యంగా పెడతాను, దాన్నే మీ చేతులతో రైతులందరికీ ఇస్తే కనుక వాళ్ళు వాళ్ళ పొలాల్లో చల్లుకుంటారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే తప్పకుండా పంతులు గారు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఆగండి అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. ఏంటమ్మా అవని అని చెప్పి వేదవతి అడగగానే, అత్తయ్య ఎప్పుడు కూడా ప్రసాదం మీరే తయారు చేస్తారు, మీకేదైనా సమస్య వస్తే నేను తయారు చేస్తున్నాను, కానీ మీ జాతకం కలిగిన నిహారిక ఇంకెప్పుడు ప్రసాదం తయారు చేస్తుంది, తను ఇప్పుడు నేర్చుకుంటేనే కదా తరువాత తరాల్లో చేయగలిగేది అని నేను అనుకుంటున్నాను, మీరందరూ ఏమంటారు అని చెప్పి అవని ఊరి జనాన్ని అడుగుతూ ఉంటే, తరువాతి తరంలో అమ్మవారికి ప్రసాదం తయారు చేసేది ఇంటి రెండో కోడలే కాబట్టి తను చేస్తే బాగుంటుంది అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటారు. గత ఏడాదే చేపిద్దాం అనుకున్నాము, అప్పుడు కిట్టుబాబుకి పెళ్లి కాలేదు, ఇప్పుడు పెళ్ళయింది కదా, రెండో కోడలు చేస్తే బాగుంటుంది అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటే, వామ్మో ఈ అవని నన్ను ఇరికించేసిందిగా అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్ద ఫిట్టింగే పెట్టింది అని చెప్పి కిట్టు అనుకుంటాడు. సరే మీరందరూ కోరిన విధంగా ఈసారి నిహారికతోనే ప్రసాదం చేపిస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక నువ్వెంతగానో ఎదురు చూస్తున్నా అదృష్టం నిన్ను ఇప్పుడు వరించింది, వెళ్ళి అమ్మవారికి ప్రసాదం తయారు చేయి అని చెప్పి వేదవతి చెప్పగానే ఇక నిహారిక ఒక పక్కకు వెళ్ళి తల పట్టుకొని బాబోయ్ తల పగిలిపోతుంది అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏంటి బుజ్జి ప్రసాదం చేయమంటే ఇక్కడికొచ్చి తల పట్టుకున్నావు అని చెప్పి కిట్టు అడుగుతూ ఉంటే, ప్రసాదం చేయటం అంటే మాటలు అనుకుంటున్నావా, కుండ పెట్టి బెల్లం వేసి బియ్యం పోసి పాలు పోస్తే ప్రసాదం అవుతుంది అనుకుంటున్నావా, అమ్మవారు ఆగ్రహానికి గురయ్యామే అనుకో కన్నో కాలో పోతుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, వామ్మో కన్నో కాలో పోతే నేను నీతో కాపురం ఎలా చేయాలి బుజ్జి అని చెప్పి కిట్టు అంటాడు. ఎలా పేలా లేకుండా సరసాలాడావంటే ఆ పొయ్యి మీద నిన్ను కూర్చోబెడతాను అని చెప్పి నిహారిక కిట్టునంటుంది. అప్పుడే అవని వచ్చి, ఏంటి ప్రసాదం చేయాలంటే ఏమవుతుందోనని భయపడుతున్నావా? అమ్మవారు నువ్వు ప్రసాదం చేశావనుకో నిన్ను ఆగ్రహిస్తుంది. ఎందుకో తెలుసా? అమ్మవారి విగ్రహాన్ని నువ్వే మాయం చేయాలని చూసావు కదా. అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్తున్న ఫారినర్స్ పని ఏమైంది? మాడి మసైపోయారు. కాలరుద్ర రక్తం కక్కుకొని చచ్చిపోయాడు. నీ దగ్గరకు వస్తే అస్సలే సున్నితంగా పెరిగావు. అమ్మవారి ఆగ్రహం నీకు, అమ్మవారి అనుగ్రహం నాకు. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు ఒక సామెత గుర్తొస్తుంది అని చెప్పి అవని అంటంతో ఏంటది అని చెప్పి కిట్టు అంటాడు. ముందు చూస్తే గొయ్యి, వెనక చూస్తే నొయ్యి, మధ్యలో పాతాళం, ఎటు వెళ్ళినా నీ సంగతి అంతే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. సరే తొందరగా కానివ్వు, ప్రసాదం తయారు చేసి తీసుకురా, అక్కడ అందరూ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి అవని అనటంతో ఎందుకు నా చావు కోసమా అని చెప్పి నిహారిక అంటుంది. అయ్యో జాతరలో అలాంటి మాటలు మాట్లాడకూడదు, లెంపలేసుకో అని చెప్పి అవని దగ్గరుండి నిహారికకు లెంపలేసి సరే తొందరగా వచ్చేసే నేను వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. వామ్మో ఇదేంటి నాకు తాటకిలా తయారైంది. భర్త దూరం అవుతాడని కొంచెం కూడా బాధ లేకుండా నేను ఇబ్బంది పడుతూ ఉంటే చూసి సంతోషపడుతుంది. ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, పద వెళ్దాం అని చెప్పి నిహారిక వేదవతి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. ఏంటి నిహారిక ప్రసాదం చేయమంటే ఇంకా అటు ఇటు తిరుగుతున్నావు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే అత్తయ్య అడుగుతున్నారు కదా చెప్పు, నిహారిక ప్రసాదం చేస్తుందో లేదోనని చూడటానికే వెళ్ళాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అని చెప్పి అవని చెప్పడంతో ఏంటమ్మా ప్రసాదం చేయమంటే ముచ్చట్లు పెట్టుకోవడం ఏంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటే నాకు కూడా చెయ్యాలనే ఉంది మామయ్య గారు, కాకపోతే నాకు తెల్లవారుజామున వచ్చిన కల గురించి భయంగా ఉంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే తెల్లవారుజామున వచ్చిన కల అయితే తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏమని కల వచ్చింది ఏంటి అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే తెల్లవారుజామున అమ్మవారు కల్లో వచ్చి మీ ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయిన తర్వాత వేదవతి గారి దగ్గర నుంచి వారసత్వం నువ్వు తీసుకో, అప్పటి వరకు నువ్వు వారసత్వం తీసుకోవడం మంచిది కాదు, వచ్చే సంవత్సరం కల్లా మీ సమస్యలన్నీ తీరిపోతాయి, అప్పుడే నువ్వు ప్రసాదం తయారు చేయని అమ్మవారు నాకు కల్లో కనిపించి చెప్పారు అత్తయ్య అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. తప్పించుకోవడానికి ఎంత పెద్ద స్కెచ్ చేశావే అని చెప్పి అవని మనసులో అనుకుంటుంది. ఎట్టెట్టమ్మా అమ్మవారు కల్లో వచ్చి ఇంత పెద్ద విషయం చెప్పారా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటే మా అమ్మ జాతకం కలదు కదా, అంతసేపైనా కల్లో ఉండి ఎంత మ్యాటర్ అయినా చెప్తారు అని చెప్పి కిట్టు అంటూ ఉంటాడు. ఇప్పుడేం చేద్దాం చెప్పండి పంతులు గారు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటే ఆవిడకు చేయటానికి ఇలాంటి సమస్య ఉందని చెప్పినప్పుడు ప్రసాదం చేయమని బలవంతం చేయడం కరెక్ట్ కాదమ్మా, ఈ ఒక్కసారికి మీరు కాని చేయండి, మీరే ప్రసాదం తయారు చేయండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే అత్తయ్య నేను ఒకసారి ఒక విషయం చెప్తాను అర్థం చేసుకోండి, ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నిహారిక ప్రసాదం చేయడానికి ఏదో ఒకటి అడ్డు వస్తూనే ఉంది, ఇలా ఎన్నిసార్లు అడ్డు వస్తుంది, మీరే ఏదో ఒకటి ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ఆలోచిస్తూ ఉంటే పంతులు గారు నిహారికకు ఉన్న దోషం పోవాలంటే గనక నిహారికకు తొమ్మిది మంది ముత్తైదులతో పసుపు నీళ్ల స్నానం చేపించి ప్రసాదం తయారు చేపిస్తే గనక నిహారికకు దోషం పోతుందేమో అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆ తరువాత అత్తయ్య వారసత్వాన్ని కూడా నిహారిక తీసుకోవచ్చు, మీరేమంటారో చెప్పండి పంతులు గారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటే చాలా చక్కగా చెప్పావమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఏంటి ఎందుకంత మొండి పట్టుదల పడుతున్నావు అవని అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే అవని చెప్పింది నీ మంచి కోసమే కదమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక నిహారిక పక్కకు వెళ్ళి ఒసే అవని నిన్నేం చేస్తానో చూస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ అవనిపై ఎలాగైనా పగ తీర్చుకోవాలి అని చెప్పి కిట్టుతో చెప్పగానే నీ క్రిమినల్ బ్రెయిన్కి ఏదో ఒక ఐడియా వస్తుంది కదా, ఆలోచించు బుజ్జి అని చెప్పి కిట్టు చెప్తాడు. ఇక నిహారిక ఆలోచిస్తూ ఉంటే నిహారిక కళ్లకు ఒక ఎద్దు కనిపిస్తుంది. కిట్టు ఒక్కసారి ఆ ఎద్దును చూడు, నాకు అక్కడ పసుపు నీళ్ళ స్నానం జరుగుతూ ఉంటే నువ్వు కరెక్ట్గా ఆ టైంకే వెళ్ళి ఎద్దును వదులు. అవని ఎర్రచీర కట్టుకొని ఉంది కాబట్టి ఆ అవనిని ఎద్దు వచ్చి పొడుస్తుంది, అప్పుడు నా పగ చల్లారుతుంది అని చెప్పి నిహారిక చెప్పడంతో సరే బుజ్జి అని చెప్పి కిట్టు అంటాడు. అమ్మ ముత్తైదులందరూ కలిసి అమ్మాయి మీద పసుపు నీళ్ళ అమ్మవారికి పోసినట్టు పోస్తూ ఉండండి, ఆ అమ్మాయికి ఉన్న దోషం అంతా తొలగిపోతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే ఇక ముత్తైదులందరూ నిహారిక మీద పసుపు నీళ్లు పోస్తూ ఉంటారు. ఒసే అవని, ఇది నాకు లాస్ట్ డే అనుకున్నాను, నీకు లాస్ట్ డే అని నాకు అర్థమైంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి కిట్టు వెళ్ళి ఎద్దుకు కొన్ని మాటలు చెప్పి ఎర్రచీర ఉన్న అవనిని పొడవమని చెప్పడంతో ఇక ఎద్దు పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఒసే అవని చూస్తూ ఉండవే, నన్నేదో చేశానని సంతోషపడుతున్నావు కదా, ఇదే నీకు లాస్ట్ రోజు అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.